ఇప్పుడు మీకు కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంటది.
ఒక్కోసారి ఇప్పుడు మేము ఇప్పుడు విక్టిమ్ మహిళకి ఏదైతే సపోర్ట్ చేస్తామో భర్త ఫ్యామిలీ నుండి కూడా మాకు థ్రెట్ ఉంటుంది మేడం.
హ్మ్. అట్లాంటివి ఏమన్నా వచ్చాయండి?
చాలా కొన్ని సందర్భాలలో ఎలా అంటే మీరు నమ్మరు, ఒక సందర్భంలో నా పైన కేసు కూడా ఫైల్ చేశారు.
ఆ! మీ మీద కూడా. అంటే సపోర్ట్ చేస్తున్నందుకు.
వాళ్ళు ఎవరో ఇన్వాల్వ్ అయ్యారు వాళ్ళు అని జస్ట్ వాంటెడ్లీ కంప్లైంట్ ఇచ్చేసి అలా కూడా చేయడం జరిగింది.
హ్మ్.
ఏది అలా ఎలా సపోర్ట్ చేస్తారు, అది అది చేయకూడదు, ఎవరు రాకూడదు, ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళు ఎవరు ఉండరు, మనం మన ఆర్గనైజేషన్ నుంచి మనం వెళ్తే అలా ఎలా వస్తారు మీరు, ఇలా ఈ రకంగా చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది మేడం.
హుహు. అంటే సపోర్ట్ చేయకూడదు. హ్మ్. హ్మ్.
చాలా
అంటే ప్రతిరోజు మీకు వాళ్ళ సమస్యల కన్నా మీకు కూడా అన్ని సమస్యలున్నట్లే.
చాలా ఉంటాయి మేడం, థ్రెట్ ఉంటుంది.
హ్మ్.
పోలీస్ స్టేషన్లో ఇప్పుడు వెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చే క్రమంలో మా సభ్యులు విక్టిమే వెంట ఉండేసి మాట్లాడే సందర్భంలో హస్బెండ్ సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు ఏదో అనడము,
హ్మ్. ఓకే. అంటే వాళ్ళ మానసికంగా గూడా ఏదో ఒకటి.
కొంచెం ఏదో నోటికి వచ్చిన విధంగా ఏదో మాట్లాడడం, మళ్ళీ అవి ఫేస్ చేయడము, మేము బేర్ చేయడము, అయినా విక్టిమ్కి సపోర్ట్గా స్ట్రాంగ్గా నిలబడడం, అలా చాలా ఇబ్బంది పడుతుంటారు మా సభ్యులు కూడా.
హ్మ్. హ్మ్. నిజంగా వాళ్ళందరికీ కూడా thanks చెప్పాలి.
వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. ఇప్పుడు హస్బెండ్కి వంట పెడుతూ పిల్లల్ని చూసుకుంటూ సమాజంలో ఇబ్బంది పడే మహిళలకు వాళ్ళు టైం కేటాయించడం కూడా
Hats off. ఆ! అవునండి. వాస్తవం. ఒక్కసారి అది సభాముఖంగా చెప్దాం ఛానెల్‌లో.
చాలా గొప్ప. ఎవరైతే దిశ ప్రొటెక్షన్ మహిళలు ఉన్నారో వాళ్ళ హస్బెండ్ని చూస్తూ పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ సమాజంలో ఇబ్బంది పడే మహిళల కోసం వాళ్ళ సమయాన్ని కేటాయించి వాళ్ళ కోసం అహర్నిశలు కష్టపడే సోదరి మనులందరికీ నేను చేతులెత్తి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
హ్మ్.